రాష్ట్రంలో తాగు, సాగునీరు సమస్యలకు గత ప్రభుత్వ నిర్వాకమే కారణమని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. కొత్త ప్రాజెక్టుల్లో కమిషన్లు దండుకునేందుకే దేవాదులను నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు. దేవాదుల ఫేజ్ త్రీ పంప్ హౌస్ వద్ద పూజలు చేసిన మంత్రులు పద్దెనిమిది నెలల్లో మొత్తం ప్రాజెక్టు పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. రేపు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలున్నప్పటికీ ఎండిపోతున్న పంటలను కాపాడేందుకే అత్యవసరంగా వచ్చినట్లు వెల్లడించారు. సాంకేతిక కారణాలతో మోటార్ ఆన్ చేయలేకపోయిన మంత్రులు ఎంత రాత్రైనా ప్రారంభించే హైదరాబాద్ వెళ్తామని స్పష్టం చేశారు. పంపులు ప్రారంభించడం ద్వారా పాలకుర్తి, జనగామ, వర్ధన్నపేట, పరకాల, భూపాలపల్లి నియోజకవర్గాల్లో పంటలను కాపాడే అవకాశం ఉందని వెల్లడించారు.
దేవాదుల ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి phase one, phase two, phase three పూర్తి చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ మధ్య కాలంలో నేను, గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర జలవనరుల మంత్రి సిఆర్ పాటిల్ గారు కలిసినప్పుడు కూడా దేవాదుల లాంటి ఏఐబిపి ఫండెడ్ ప్రాజెక్ట్స్ కి వాళ్ళు ఆ బ్యాలెన్స్ ఫండింగ్ కూడా పూర్తి చేయమని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదే విధంగా దేవాదుల ఆయకట్టు కింద రకరకాల కారణాల వల్ల కొన్ని హిస్టారిక్ రీజన్స్, కొంత ఎండలు ఎక్కువ కావడం, కొంత డ్రై స్పెల్ ఎక్కువ డ్యూరేషన్ ఉండడం, కొన్ని చోట్ల స్టాండింగ్ క్రాప్ డిస్ట్రెస్ లో ఉందనే విషయం మా దృష్టికి వచ్చి స్టాండింగ్ క్రాప్ తప్పనిసరిగా ఆదుకోవాలనే ఉద్దేశంతో టెంటేటివ్ ప్లాన్ తో మేము రావడం జరిగింది.
గడిచిన పది సంవత్సరాల ఆనాటి ప్రభుత్వం కేవలం కొత్త ప్రాజెక్టులు చేస్తేనే వాళ్ళ జేబులు నిండుతాయని, కొత్త ప్రాజెక్టులు చేస్తేనే వాళ్ళ శిలాఫలకాలు అక్కడ వస్తాయని తాపత్రయమే తప్ప ఉమ్మడి వరంగల్ జిల్లాకి కానీ, అటు పాత నల్లగొండ జిల్లాలోని ఈనాటి సూర్యాపేట జిల్లాకి కానీ, ఇటు కరీంనగర్ జిల్లాలోని సిద్దిపేట జిల్లాకి కానీ ఆయకట్టు వస్తది అనే సోయి లేకుండా కొద్ది డబ్బుతో ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని పూర్తి చేయొచ్చు అనే కార్యక్రమం ఆలోచన లేని కారణంగా ఈ దేవాదుల ప్రాజెక్టు పూర్తిగా ఆనాటి ప్రభుత్వ ఘన కార్యాల వల్లనే ఇది నిర్లక్ష్యానికి గురైంది.